చేస్తున్నాడు కాకినాడ డిపోలో. ఇతను ఒక దళిత కుటుంబంలో పుట్టి ఒక పేదరికం నుంచి వచ్చి కాస్త కుస్తో చదువుకొని ఆర్టీసీ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. కానీ అతను ప్రవృత్తి రీత్యా వృత్తిరీత్యా డ్రైవర్, ప్రవృత్తి రీత్యా పెద్ద బాడీ బిల్డర్. అతను ఈరోజు నా దగ్గరకు వచ్చాడు. నేను ఈరోజు నా ఆఫీసులో చాలా హడావుడిగా ఉన్నా. ఇప్పుడు ఖాళీ అయింది ఏంట్రా అని అడిగితే అతని మెడల్స్ అన్ని చూపించాడు నాకు. ఇవన్నీ వాడి వాడి మెడల్స్ ఇవి. ఆశ్చర్యం వేసింది నాకు. నాకు స్పోర్ట్స్ అంటే ఇంట్రెస్ట్, నేను వాలీబాల్ నేషనల్స్ వరకు వెళ్ళాను అని నాకు ఇంట్రెస్ట్, ఈ క్రీడలు అంటే ఇంట్రెస్ట్. వాడిని కూర్చోబెట్టి ఏంట్రా నీ సంగతి అని అడిగాను. అయ్యా, నేను ఆర్టీసీలో ఉంటాను, నేను నాకున్న డబ్బుతోటి నా స్నేహితులు ఇచ్చిన కాస్త కుస్తా సహాయంతో దేశ విదేశాల్లో అంతర్జాతీయంగా కూడా వెయిట్ లిఫ్టింగ్లో పాల్గొంటూ వస్తున్నా. నేను ఎక్కడ పాల్గొన్నా కూడా విజయం నాదే. ఏ పోటీలో పాల్గొన్నా, మొన్న మలేషియాలో, మలేషియా సింగపూర్ రెండు దేశాలు కలిపి వెయిట్ లిఫ్టింగ్ పెడితే నేను అక్కడ హండ్రెడ్ అండ్ ఫైవ్ నూట ఐదు కిలోల బరువు ఉన్న శ్రేణిలో నేను పోటీ చేశాను. నేను ఐదు వందల ఇరవై కిలోల బరువు ఎత్తాను నేను. అక్కడ మలేషియా వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. నాకు మూడు మెడల్స్ ఇచ్చారన్నారు. ఇవే ఈ మూడు మెడల్స్. అతను ఈ మెడల్స్ అతని గురించి తెలుసుకున్న తర్వాత ఆశ్చర్యపోయాను నేను. మా అధినేత చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెబుతుంటారు, మట్టిలో మాణిక్యాలు ఉన్నాయి, మట్టిలో మాణిక్యాలు ఉన్నాయి, వాటిని వెలికి తీయవలసిన బాధ్యత మనందరి మీద ఉందని ఆయన పదే పదే.